Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by ఉషాలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, బయట వాళ్ళతో మనం ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొన్ని వాక్యాలు వాడతాం. ఆ వాక్యాల్లో వచ్చే చిన్న చిన్న వాక్యాలు అన్నమాట ఇవి. అర్థమైందా ఫ్రెండ్? ఫస్ట్ మనం చిన్న చిన్నగానే నేర్చుకుందాం. చిన్న చిన్నగా నేర్చుకుంటే తర్వాత పెద్ద పెద్ద వాక్యాలు మాట్లాడేటప్పుడు మనకి తప్పులు రాకుండా ఉంటారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినది. మీరు స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు మీరు మిస్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుకు వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? ఎవరు ఎవరిని కొట్టారు? ఎవరు ఎవరిని కొట్టారు? ఈ వాక్యాన్ని మనం ఏ సందర్భంలో వాడతాం? పిల్లలు ఇద్దరు కొట్టుకుని ఉన్నప్పుడు మనం బయటికి వెళ్ళి పిల్లలు కొట్టుకుని ఏడుస్తూ ఉంటారు కదా, మనం ఆ టైంలో చూసినప్పుడు మనం ఏమంటాం? మీ ఇద్దరిలో ఎవరు ఎవరిని కొట్టారని అడుగుతాం. అదేంటి పూర్తి సెంటెన్స్ అనమాట. కానీ నేను ఇక్కడ ఏం స్టార్ట్ చేశాను, మనం చిన్న చిన్నగానే స్టార్ట్ చేస్తున్నాం. ఎవరు ఎవరిని కొట్టారు. అర్థమైందా ఫ్రెండ్స్? అది పెద్దవాళ్ళైనా ఇదే వాక్యం వాడతాం, చిన్నవాళ్ళైనా ఇదే వాక్యం వాడతాం. ఎటొచ్చి వాక్యం వాడే పద్ధతి వేరేగా ఉంటుంది అంతే. అర్థమైందా ఫ్రెండ్స్? ఎవరు ఎవరిని కొట్టారు, ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో మారా లేదా కిస్నే కిసే మారా. అర్థమవుతుందా ఫ్రెండ్స్? కిస్నే కిస్కో మారా అని అంటారు, లేదనుకోండి కిస్నే కిసే మారా అని కూడా అంటారు. ఎవరు, కిస్నే ఎవరిని, కిస్కో కొట్టారు, మారా ఎవరు ఎవరిని కొట్టారు, కిస్నే కిస్కో మారా లేదా కిస్నే కిసే మారా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని చూశారు? ఎవరు ఎవరిని చూశారు, ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో దేఖా
లేదా కిస్నే కిసే
దేఖా. ఎవరు ఎవరిని చూశారు? కిస్నే కిస్కో దేఖా. ఎవరు కిస్నే ఎవరిని, కిస్కో చూశారు, దేఖా. ఎవరు ఎవరిని చూశారు? కిస్నే కిస్కో దేఖా అని అంటారు. ఎవరు ఎవరిని తిట్టారు? ఎవరు ఎవరిని తిట్టారు, ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో డాటా
లేదా కిస్నే కిసే
డాటా. ఎవరు ఎవరిని తిట్టారు? కిస్నే కిస్కో డాటా. ఎవరు కిస్నే ఎవరిని, కిస్కో తిట్టారు, డాటా.
ఎవరు ఎవరిని తిట్టారు? కిస్నే కిస్కో డాటా అని అంటారు. ఎవరు ఎవరికి చెప్పారు? ఎవరు ఎవరికి చెప్పారు? ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో బోలా, కిస్నే కిస్కో బోలా లేదా కిస్నే కిసే బోలా. ఎవరిని అని వచ్చిన చోట ఏంటంటే మీరు కిస్కో అని అనొచ్చు లేదా కిసే అని కూడా వాడచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? ఎవరు ఎవరికి చెప్పారు? కిస్నే కిస్కో బోలా. ఎవరు కిస్నే ఎవరికి, కిస్కో చెప్పారు, బోలా. ఎవరు ఎవరికి చెప్పారు? కిస్నే కిస్కో బోలా అని అంటారు. ఎవరు ఎవరిని పిలిచారు? ఎవరు ఎవరిని పిలిచారు? ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో బులాయా, కిస్నే కిస్కో బులాయా లేదా కిస్నే కిసే బులాయా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని పిలిచారు? కిస్నే కిసే బులాయా. ఎవరు కిస్నే ఎవరిని, కిస్కో పిలిచారు, బులాయా. ఎవరు ఎవరిని పిలిచారు? కిస్నే కిస్కో బులాయా అని అంటారు. ఎవరు ఎవరికి ఇచ్చారు? ఎవరు ఎవరికి ఇచ్చారు? ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో దియా లేదా కిస్నే కిసే దియా. ఎవరు ఎవరికి ఇచ్చారు? కిస్నే కిస్కో దియా. ఎవరు కిస్నే ఎవరికి, కిస్కో ఇచ్చారు, దియా. ఎవరు ఎవరికి ఇచ్చారు? కిస్నే కిస్కో దియా అని అంటారు. ఎవరు ఎవరిని కలిపారు? ఎవరు ఎవరిని కలిపారు? ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో మిలాయా లేదా కిస్నే కిసే మిలాయా. ఎవరు ఎవరిని కలిపారు? కిస్నే కిస్కో మిలాయా. ఎవరు కిస్నే ఎవరిని, కిస్కో కలిపారు, మిలాయా. కిస్నే కిస్కో మిలాయా. ఎవరు ఎవరిని కలిపారు? కిస్నే కిస్కో మిలాయా అని అంటారు. ఎవరు ఎవరిని కొన్నారు? ఎవరు ఎవరిని కొన్నారు? ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో ఖరీదా లేదా కిస్నే కిసే ఖరీదా. ఎవరు ఎవరిని కొన్నారు? కిస్నే కిస్కో ఖరీదా. ఎవరు కిస్నే ఎవరిని, కిస్కో కొన్నారు, ఖరీదా.
ఎవరు ఎవరిని కొన్నారు? కిస్నే కిస్కో ఖరీదా అని అంటారు. ఎవరు ఎవరిని పడేశారు? ఎవరు ఎవరిని పడేశారు? ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో గిరాయా లేదా కిస్నే కిసే గిరాయా. పడేయడాన్ని హిందీలో గిరానా అని అంటారు. ఇక్కడ పడేశారు అని అన్న, అవునా కదా ఫ్రెండ్స్? పడేశారుని గిరాయా అని అంటారు. ఎవరు ఎవరిని పడేశారు? కిస్ని కిస్కో గిరాయా. ఎవరు కిస్ని ఎవరిని, కిస్కో పడేశారు, గిరాయా. ఎవరు ఎవరిని పడేశారు? కిస్నే కిస్కో గిరాయా అని అంటారు. ఎవరు ఎవరిని విసిరారు? ఎవరు ఎవరిని విసిరారు? ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో ఫేకా లేదా కిస్నే కిసే ఫేకా. ఎవరు ఎవరిని విసిరారు? కిస్నే కిస్కో ఫేకా. ఎవరు కిస్ని ఎవరిని, కిస్కో విసిరారు, ఫేకా. ఎవరు ఎవరిని విసిరారు? కిస్ని కిస్కో ఫేకా అని అంటారు. ఎవరు ఎవరిని అన్నారు? ఎవరు ఎవరిని అన్నారు? ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో కహా లేదా కిస్నే కిసే కహా. ఎవరు ఎవరిని అన్నారు? కిస్నే కిస్కో కహా. ఎవరు కిస్నే ఎవరిని, కిస్కో అన్నారు, కహా. ఎవరు ఎవరిని అన్నారు? కిస్నే కిస్కో కహా అని అంటారు. ఎవరు ఎవరిని ఎత్తారు? ఎవరు ఎవరిని ఎత్తారు? ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో ఉఠాయా లేదా కిస్నే కిసే ఉఠాయా. ఎవరు ఎవరిని ఎత్తారు? కిస్నే కిస్కో ఉఠాయా. ఎవరు కిస్ని ఎవరిని, కిస్కో ఎత్తారు, ఉఠాయా. ఎవరు ఎవరిని ఎత్తారు? కిస్నే కిస్కో ఉఠాయా అని అంటారు. ఎవరు ఎవరిని దింపారు? ఎవరు ఎవరిని దింపారు? ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో ఉతారా లేదా కిస్నే కిసే ఉతారా. ఎవరు ఎవరిని దింపారు? కిస్నే కిస్కో ఉతారా. ఎవరు కిస్నే ఎవరిని, కిస్కో దింపారు, ఉతారా. ఎవరు ఎవరిని దింపారు? కిస్నే కిస్కో ఉతారా అని అంటారు. ఎవరు ఎవరిని తొక్కారు? ఎవరు ఎవరిని తొక్కారు? ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో కుచ్లా లేదా కిస్నే కిసే కుచ్లా. ఎవరు ఎవరిని తొక్కారు? కిస్నే కిస్కో కుచ్లా. ఎవరు కిస్నే ఎవరిని, కిస్కో తొక్కారు, కుచ్లా. ఎవరు ఎవరిని తొక్కారు? కిస్నే కిస్కో కుచ్లా అని అంటారు.
ఎవరు ఎవరిని నొక్కారు? ఎవరు ఎవరిని నొక్కారు? ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో దబాయా లేదా కిస్నే కిసే దబాయా. ఎవరు ఎవరిని నొక్కారు? కిస్నే కిస్కో దబాయా. ఎవరు కిస్నే ఎవరిని, కిస్కో నొక్కారు, దబాయా. ఎవరు ఎవరిని నొక్కారు? కిస్నే కిస్కో దబాయా అని అంటారు. ఎవరు ఎవరికి పెట్టారు? ఎవరు ఎవరికి పెట్టారు? కిస్నే కిస్కో రఖా లేదా కిస్నే కిసే రఖా. మరి ఇప్పుడు పనుల్లో కూడా మనుషులు పెడుతూ ఉంటాం అవునా కదా? ఎవరు పెట్టారు ఏదన్నా అడగమా? ఈ మనిషిని ఎవరు పెట్టారు అని అడుగుతామా లేదా? ఈ వాక్యాన్ని మనం బ్యాక్ లైన్స్ నేర్చుకుంటున్నాం అనమాట. చిన్న చిన్న వాక్యాల కింద నేర్చుకున్న తర్వాత మనం పెద్ద పెద్ద వాక్యాలు నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఎవరు ఎవరిని పెట్టారు? కిస్నే కిస్కో రఖా. ఎవరు కిస్నే ఎవరిని, కిస్కో పెట్టారు, రఖా. ఎవరు ఎవరిని పెట్టారు? కిస్నే కిస్కో రఖా అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే ఎవరు ఎవరిని లేపారు? ఎవరు ఎవరిని లేపారు? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరు ఎవరిని లేపారు? ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ ప్రశ్నకు సమాధానం కానీ తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి, అది కూడా హిందీలో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను ఒకవేళ మీకు సమాధానం పెట్టలేకపోతే నేను అదే టాపిక్ మీద తప్పనిసరిగా వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.